హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను ఏం వర్క్ చేశానో చూసేద్దామా. ఈరోజు వచ్చేసి పిల్లలకి హాలిడే అంట, ఎందుకంటే స్టూడెంట్ బ స్టూడెంట్స్ బంద్ అంట, అందుకని హాలిడే ఇచ్చారు స్కూల్స్కి. ఇంకా నేను షాప్లోకి వెళ్ళి ఇవి వేరే వాళ్ళ కస్టమర్స్ ఇచ్చారు ఒక మూడు చీరలు. వీటికి సైడ్ ఉంటుంది కదా, అంచులు కుట్టి ఫాల్స్ వేయమని చెప్పారు. ఇంకా అవైతే కుట్టేశాను. మాకు మిషన్ వచ్చేసి షాప్లోనే ఉంటుంది అనమాట. నేను బయటికి వెళ్ళి ఒక్కరోజు కూడా వేరే వాళ్ళ దగ్గర మిషన్ అయితే నేర్చుకోలేదు, కానీ మిషన్ మాత్రం పర్ఫెక్ట్గా కుట్టేస్తా. అది ఎలానో తెలుసా? ఇంతకుముందు మా అత్తయ్య మిషన్ కుట్టేవాళ్ళు అనమాట. అయితే మా అత్తయ్య కుట్టేటప్పుడు నేను చూస్తూ ఉండేదాన్ని, కానీ ఎప్పుడు ట్రై చేయలేదు. ఒక్కసారి ఏమో ఒక బ్లౌజ్ ట్రై చేసిన మా అత్తయ్య ముందు. ఫస్ట్ టైం కదా, ఎవరికైనా అంతగా రాదులేండి, సరిగా రాలేదు. ఇంకా ఇది వచ్చేసి నా డ్రెస్ అనమాట. ఈ డ్రెస్ కూడా నేనే కుట్టుకున్నా. వర్క్ వచ్చేసి దానికే వచ్చేసింది. హ్యాండ్స్కి ఏమో ప్లెయిన్గా వచ్చిందని చెప్పి మా షాప్లో లేస్ ఉంటే ఆ లేస్ వేసుకున్నాను. దీనికి వచ్చేసి రెడ్ కలర్ ప్యాంట్ వచ్చింది. చున్నీ ఏమో రెడ్ అండ్ బ్లూ రెండు కలర్స్ కలిపి చున్నీ వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మా అత్తయ్య ముందు బ్లౌజ్ ట్రై చేసిన అని చెప్పినా కదా, అది ఫస్ట్ టైం కాబట్టి సరిగా రాలేదు. ఇంకా నేను ఏం చేశానంటే మళ్ళీ ఎప్పుడు ట్రై చేయలేదు. ఇంకా పెద్దోడు కడుపులో ఉన్నప్పుడు ఎందుకో బాగా మిషన్ కుట్టబుద్ధి అయిందండి. నేను మా అమ్మోళ్ళ ఇంటికి డెలివరీ టైంలో సెవెంత్ మంత్ ఆ టైంలో వెళ్ళాను. దూరం అని చెప్పి సెవెంత్ మంత్లోనే వెళ్ళాను. ఇంకా వెళ్ళిన కాడ నుంచి ఇంకా ఎందుకో మిషన్ బాగా కుట్టబుద్ధి అయ్యి చాలా చాలా ట్రై చేసినాను అనమాట. మా అమ్మ ఓల్డ్ శారీస్తో చాలా ట్రై చేశాను. ఇంకా నాకు మ్యాక్సిమం అప్పుడే మిషన్ పర్ఫెక్ట్గా వచ్చింది. అప్పుడు వేరే మా చెల్లి వాళ్ళకి కూడా చాలా డ్రెస్సులు కూడా కుట్టాను. మా అమ్మ ఏమో ప్రెగ్నెంట్గా ఉన్నావు, అది చాలా ప్రాబ్లం అవుతుంది, కుట్టొద్దు కుట్టొద్దు అని చెప్పిద్ది. కానీ మనం ఎక్కడ వింటాం. నాకు ఎందుకో చాలా ఇంట్రెస్ట్ వచ్చింది ఆ టైంలో, సరే అని కుట్టేసిన. ఫస్ట్ ఇంకా మా అమ్మాయి ఓల్డ్ శారీస్తో ఒక రెండు మూడు శారీలు అయితే పాటు చేశాను. ఇంక తర్వాత ఫోన్లో యూట్యూబ్లో చూసుకుంటూ మెల్లిగా మా చెల్లి వాళ్ళ డ్రెస్సులు అయితే కుట్టాను. పర్లేదు బాగానే వచ్చినాయి. నాకు ఏదైనా ఒకటి రెండు సార్లు చూస్తే వస్తాయి అన్నమాట. కుట్టిన నేను కుట్టిన డ్రెస్సులు చూసి వాళ్ళ ఫ్రెండ్స్కి నచ్చి నాకు కూడా కుట్టమని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఇచ్చారు. అట్లా నేను అదే టైంలో ఒక రెండు జతలు వేరే వాళ్ళకి కూడా కుట్టించినాను అనమాట. ఇంకా ఆ టైంలో నాకు మిషన్ వచ్చేసింది. అట్లా ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పుడుదంటే మిషను, మా అమ్మ వాళ్ళ పె పెళ్ళి కాకముందు మిషన్ కుట్టేదంట. అట్లనే ఇంకా ఇక్కడ కూడా మిషన్ కొన్నారు. అట్లా కొన్ని రోజులు కుట్టింది. ఇంకా తర్వాత మెల్లమెల్లగా ప్రెగ్నెన్సీ అలా వచ్చిన తర్వాత కుట్టడం మానేసింది. ఇంక ఇప్పుడైతే టోటల్గా అసలు కుట్టట్లేదు అనుకో. ఇంకా తర్వాత ఇప్పుడు మా అమ్మకి అసలు మిషనే రాదు, మర్చిపోయింది మొత్తము. ఇంకా అది చాలా ఓల్డ్ మిషన్ కదా. తర్వాత మేము పుట్టిన తర్వాత మా మిషన్ తీసేసి నలుగురం ఉన్నాం కదా, ఏమన్నా చినిగిపోయినాయన్నా కుట్టుకోవడానికి ఉంటాయని చెప్పేసి కొత్త మిషన్ కొన్నారు. అదే ఆ మిషన్ అనమాట నేను ట్రై చేసిన మిషను.
ఇంకా అలా ఆ టైంలోనే నాకు మిషన్ పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఒక టూ మంత్స్ నుంచి వేరే వాళ్ళవి కూడా తీసుకొని కుడుతున్నాను. గిరాకీ కూడా బ్లౌజులు కూడా కుడుతున్నాను, లైనింగ్ బ్లౌజులు అన్నీ కుడుతున్నాను. మొన్నటిదాకా ఏంటంటే నేను ఎక్కడికి వెళ్ళి నేర్చుకోలేదు కదా, మా చెల్లెళ్ళు వాళ్ళు అంటే ఓకే వాళ్ళు అడ్జస్ట్ చేసుకుంటారేమో, వేరే వాళ్ళే కుట్టాలంటే అంత పర్ఫెక్ట్గా రావేమో అన్నట్లు ఆలోచించి తీసుకోలేదన్నమాట. కానీ ఒక టూ మంత్స్ నుంచి అయితే తీసుకుంటున్నాను, బ్లౌజులు అవన్నీ కూడా కుడుతున్నాను. పర్లేదు, కస్టమర్స్ అయితే సాటిస్ఫై అవుతున్నారు, మళ్ళీ కూడా తీసుకొచ్చి ఇస్తున్నారు కుట్టమని చెప్పేసి. ఇలా నేను మిషన్ అయితే ఇలా నేర్చుకున్నా. ఇప్పుడు ఏదన్నా కొంచెం అది అర్థం కాకపోతే యూట్యూబ్లో చూసి కుట్టేస్తాను అనమాట. మ్యాక్సిమం అన్నీ వచ్చు, డ్రెస్సులు. ఇంకా మా చెల్లి వాళ్ళకి చాలా కుట్టినానని చెప్పాను కదా, మ్యాక్సిమం వెళ్ళినప్పుడల్లా రెండు మూడు డ్రెస్సులు అయితే కుట్టొస్తా, బాగా పర్ఫెక్ట్గా వచ్చింది కాబట్టి.
నేను
నేను నా ఫోన్లో ఎతికాను ఫోటోలు ఏమైనా దొరుకుతాయేమో నేను కుట్టిన డ్రెస్సులు అవి అని, కానీ బ్యాడ్ లక్ ఒక్కటి కూడా లేదు. నేను మ్యాక్సిమం కుడితే దానికి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి కుడతాను అనమాట. ఇది కూడా లాంగ్ ఫ్రాకు, దీనికి కింద చుట్టూ బుట్టొచ్చేలాగా పెట్టి కుచ్చులు పెట్టి కుట్టానమాట. కానీ ఇది కూడా చున్నీనే కవర్ చేసింది మొత్తము, డ్రెస్ సరిగ్గా కనిపించట్లేదు. ఇంకా నేను ఇక్కడ ఉన్నప్పుడు అనుకుంటాను, ఊరికి వెళ్ళినప్పుడు అలా వ్లాగ్ చేయాలి, ఇలా వ్లాగ్ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అనుకుంటాను. కానీ ఇంక అక్కడికి వెళ్ళేసరికి అందరం ఒక దగ్గర ఉంటాం కాబట్టి కొట్టుకోవడం, తిట్టుకోవడం, ఇంకా మాట్లాడుకోవడం ఇవే సరిపోతాయి అన్నమాట. మా చెల్లెళ్ళు అందరూ చిన్నపిల్లలే. ఒక అమ్మాయి వచ్చేసి మొన్న రీసెంట్గా టెన్త్ అయిపోయింది, ఇప్పుడు ఇంటర్లో జాయిన్ అవ్వాలి. ఇంకొక అమ్మాయి వచ్చేసి ఇప్పుడు నైన్త్ క్లాస్ చదవాలి. అందరు చిన్న చిన్న వాళ్ళే అనమాట. అందుకని గోల గోలగా ఉంటుంది, ఇంకే వీడియో చేయను.
అదిగాక
నాకు ఎందుకో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఫుల్ ఒళ్ళు బద్ధకం వచ్చిద్ది అనమాట. ఏం పని కూడా చెయ్యము, అలాగని ఏం వీడియో కూడా తీసుకోము, ఇంకా అట్లనే అయిపోయిద్ది టైము. ఓకే అండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే please like, subscribe. Okay, bye friends, thanks for watching. Bye bye.